అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని సేవాగఢ్ స్కూల్ నందు పీఈటీగా పనిచేస్తున్న విజయ్ కుమార్ నాయక్ కూతురు చీరాలలో గత నెల ముప్పై నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు నలభై రెండవ జాతీయ స్థాయి షూటింగ్ పో బాల్ పోటీలలో నాయనకోట తాండా కేజీబీవీ పాఠశాలకు చెందిన చంద్రప్రియ బాయి అనే విద్యార్థిని అండర్ నైన్టీన్ విభాగంలో ఆంధ్ర రాష్ట్ర జట్టు తరపున పాల్గొని ప్రతిభ కనపడించి కనపరించింది. అనంతపురం జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ సెక్రటరీ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ జట్టు మూడో స్థానంలో నిలిచిందని తెలిపారు. బాపట్లలో జరిగిన స్టేట్ మీట్లో సెలెక్ట్ అయ్యి రాష్ట్ర జట్టులో పాల్గొని ప్రతిభ కనబరిచినందుకు విద్యార్థికి తల్లిదండ్రులు, వ్యాయామ ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ నాయక్, మాధవిబాయి అభినందనలు తెలిపారు. ఈ అమ్మాయి అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని సేవాగఢ్ స్కూల్ నందు పీఈటీగా పనిచేస్తున్న విజయ్ కుమార్ నాయక్ కూతురు కావడం విశేషం. పలువురు జాతీయ స్థాయి షూటింగ్ బాల్ క్రీడా పోటీల్లో రాణించిన గిరిజన విద్యార్థినిని అభినందించారు.